Hi friends, welcome back to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది? 2024లో తొలి ఏకాదశి జూలై 16వ తారీఖా లేదా 17వ తారీఖా? ఈ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. హిందువులకు ఏకాదశి తిథి ముఖ్యమైనది. ప్రతి మాసంలోని కృష్ణ శుక్ల పక్ష ఏకాదశి తిథి ప్రపంచాన్ని పోషించే విష్ణువు ఆరాధనకు అంకితం చేయబడింది. అంతేకాదు, శుభ ఫలితాలను పొందడానికి ఈ రోజునకు ఉపవాసం కూడా ఆచరిస్తారు. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల గత జన్మలలో చేసిన పాపాలు నశిస్తాయని నమ్మకం ఉంది. ఆషాఢ మాసంలో దేవశయన ఏకాదశి లేదా తొలి ఏకాదశి రోజున చేసే ఉపవాసం చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ఏకాదశిని తొలి ఏకాదశి, దేవశయన ఏకాదశి, పద్మనాభ ఏకాదశి, హరిశయన ఏకాదశి అని కూడా అంటారు. ఆషాఢ మాసంలోని ఏకాదశి రోజున శ్రీహరి యోగ నిద్రకు వెళ్ళాడని, కార్తీక మాసంలోని దేవోత్తని ఏకాదశి రోజున మేల్కొంటాడని నమ్మకం. అంతేకాదు, తొలి ఏకాదశి నుండి హిందువుల పండుగలు ప్రారంభమవుతాయని విశ్వాసం. తొలి ఏకాదశి నుండి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ 4 నెలలను చాతుర్మాసం అంటారు. చాతుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలను నిర్వహించరు. ఈ 4 నెలల్లో ఎక్కువ సమయం భగవంతుణ్ణి పూజిస్తారు. దేవశయన ఏకాదశి రోజు హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజుకి జైన మతంలో కూడా ప్రాముఖ్యత ఉంది. జైనులకు కూడా చాతుర్మాసం ప్రారంభమవుతుంది. అంటే ఈ రోజు నుండి సాధువులు కూడా 4 నెలల పాటు ప్రయాణం చేయరు. ఒకే చోట ఉండి దేవుణ్ణి పూజిస్తారు. ఈ తొలి ఏకాదశి 2024లో ఎప్పుడు వచ్చిందంటే, హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశి లేదా దేవశయన ఏకాదశి తిథి జూలై 16వ తేదీ మంగళవారం రాత్రి 8:33 ప్రారంభమై జూలై 17వ తేదీ బుధవారం రాత్రి 9:02 ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం ఈ సంవత్సరం తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై 17న జరుపుకుంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమనిష్టలతో విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ తొలి ఏకాదశి రోజున మనం ఏం చేయాలి?
తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామున తలస్నానం చేసి పసుపు రంగుల దుస్తులు ధరించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. ఏకాదశి ఉపవాసం చేస్తానని ప్రతిజ్ఞ చేసి ఉపవాసం పాటించాలి. అంతేకాదు, ధనం, ధాన్యాలు, వస్త్రాలు దానం చేయాలి. శ్రీహరికి నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా చేర్చాలి. అలానే ఈ తొలి ఏకాదశి నాడు ఏమి చేయకూడదు అనంటే, ఈ తొలి ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు. అంతేకాకుండా ఈ రోజున పొరపాటున కూడా అన్నం తినకూడదు. ఏకాదశి రోజున స్త్రీలను, పెద్దలను అవమానించకూడదు. ఏకాదశి నాడు తులసి ఆకులను మొక్క నుండి తెంపవద్దు. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల పట్ల చెడు ఆలోచనలు చేయకూడదు. ఈ తొలి ఏకాదశి యొక్క నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజున అన్నంతో చేసిన ఆహారం తినకూడదు. ఈ ఏకాదశి రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. ఈ ఏకాదశి రోజున గోళ్ళు, వెంట్రుకలు కత్తిరించకూడదు. ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు మాత్రమే ధరించాలి.
ఈ తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పకుండా తినాలి అంటారు. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత.
అలాగే ఆరోగ్యపరంగా బయటి ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తరువాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలుగజేస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లోనూ ఇంటి వద్ద పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు.
విన్నారు కదండి, 2024లో తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఆ రోజున మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, అలానే పేలాల పండుగ అని ఎందుకంటారు అనే దాని గురించి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching.